చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, అంత బాగుంది కర్రీ. ఏం కర్రీ అనుకుంటున్నారా? నాటు పుట్టకొక్కుల కూర అండి. అసలు టేస్ట్ అయితే ఎంత బాగుందంటే, నాటు పుట్టకొక్కులు దొరకడం కూడా అదృష్టం ఉండాలి, తినడం కూడా అదృష్టం ఉండాలండి. ఆ అదృష్టం నాకు ఈరోజు వచ్చింది. అసలు కర్రీ చాలా అంటే చాలా బాగుందండి. పచ్చిశనగపప్పు వేసి వండాను. ప్రాసెస్ చూసేద్దాం రండి. కుక్కర్ పెట్టుకున్నామండి. అందులో తగినంత నూనె పోసుకున్నాము. ఉల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేసుకుని, అలాగే స్పైసీగా ఉండడం కోసం పచ్చిమిర్చిని కూడా ఎక్కువగా వేసుకోవాలి. ఇది పచ్చిశనగపప్పు అండి, మీ ఇష్టము. పుట్టకొక్కుల కూరలో పచ్చిశనగపప్పు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్కిప్ చేసేవచ్చు. ఇప్పుడు ముందుగా కరివేపాకు అయితే వేసుకుందామండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకుని ఒకసారి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సగం మగ్గినాయి కదండి. ఇప్పుడు పచ్చిశనగపప్పు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకుని మిక్స్ చేసుకుందాం. పచ్చిశనగపప్పు వేసుకున్నాక మూత పెట్టి మగ్గించుకుందాం. ఉల్లిపాయ ముక్కలు మగ్గినాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదిగోండి నాటు పుట్టకొక్కులు నిన్న సాయంత్రమే క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాము. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇవి ఇలాగే ఉంటాయండి. లేదు బయట పెట్టామంటే ఇవి ఇచ్చుకుపోతాయి పువ్వుల్లాగా. అప్పుడు మనకు కర్రీ వండుకోవడానికి పనిచేయవు. ఇప్పుడు నీట్గా వాష్ చేసుకుని అందులో వేసేసుకుందాం. ఇది చూడండి, బాగా ఫ్లవర్ అయిపోయింది, విచ్చుకుపోయింది. ఇలా విచ్చుకుపోతాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మొగ్గల్లాగా ఇలాగే ఉంటాయండి. ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకున్నాం కదండి, వేసేసుకుందాము. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుందామండి.
చూడండి, మగ్గించుకున్న పుట్టకొక్కులు అయితే ఇలా వాటర్ ఊరింది కదండి. ఇప్పుడు ఈ వాటర్లోనే ఉప్పు, కారం, పసుపు వేసుకుందాము.
ఇందులో పసుపు వేసుకుందామండి. ఈ వాటర్తో ఉడికించుకోవచ్చు. ఇంకా మనం వాటర్ ఏమైనా అవసరం లేదు. ఇందులో వచ్చిన వాటర్ నుండి చాలా జిగురుగా అయితే ఉంటాయి. మీరు చూసినట్లయితే చూడండి. పసుపు వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పును వేసుకుందాం. అలాగే కారం అండి. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకుందాం. ఈ మష్రూమ్ కర్రీలో కారం ఎక్కువ వేసుకోకూడదండి. చూడండి, ఉప్పు, కారం, పసుపు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాము. సిమ్లో పెట్టొద్దండి, అలాగే హైలో పెట్టొద్దు. లో టు మీడియం ఫ్లేమ్లో అయితే ఇది కూర అడుగంటకుండా ఉంటుంది. ఎందుకంటే ఇవి జిగురుగా ఉంటాయి కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి ఎంత జిగురుగా ఉందో. ఉడికించుకున్న తర్వాత మసాలా వేసుకుని దించేసుకుందాం.
కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో మసాలా వేసుకుందాము. నూరుకున్న మసాలా, ఫ్రెష్గా నూరుకున్న మసాలా వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. అదే చికెన్ మసాలా ఏమైనా గరం మసాలాలు వేసుకుంటే ఆ టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరు. నూరుకున్న మసాలా వేసుకోండి. చూడండి, మనం ఎంత సిమ్లో పెట్టి వండుకున్నా కానీ నాటు పుట్టకొక్కులు జిగురు కాబట్టి ఇవి అడుగు పట్టేస్తూ ఉంటాయండి. చూసుకుని వండుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని తినేయడమే. యమ్మీ యమ్మీ పుట్టుకొక్కుల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాను, ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలని. సంవత్సరానికి ఒకసారి కదండి ఇవి మనకు దొరికేవి. ఆషాఢ మాసంలో పుట్టుకొక్కులు కారేటప్పుడే మనకి పుట్టుకొక్కులు అనేవి దొరుకుతాయి. నేనైతే వేడివేడిగా ఉన్నప్పుడే కర్రీ తినేస్తానండి. కర్రీ టేస్ట్ చూద్దాము.
వేదిలో ఫస్ట్ టైం తింటున్నామండి. ఇది సీజనల్ కాబట్టి, ఇది సీజన్ కాబట్టి ఇప్పుడు దొరుకుతాయండి. ఆషాఢం వచ్చిందంటే మనకు పుట్టుకొక్కులు గ్యారంటీగా దొరుకుతాయి. వావ్, సౌండ్ చూసారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి న్యాచురల్గా దొరుకుతాయి కాబట్టి.
సూపర్గా ఉందండి కర్రీ, అదే చాలా బాగుంది. మనం బయట కొనుక్కునే కాదు కదండి, ఇవి సహసిద్ధంగా దొరికినాయి కాబట్టి చాలా బాగుంది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
వీడియో.
వీడియో నచ్చితే లైక్ చేయండి.